బాపట్ల జిల్లా Chirala లో గోలి సదాశివరావు కళ్యాణమండపం నందు కాంగ్రెస్ పార్టీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. నిన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పేరాల ఏడవ వార్డు ఆనందపేటలో నుంచి వస్తూ ఉండగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు రాళ్లు, కర్రలు, రాడ్లతో ఆయన ప్రయాణిస్తున్న కారుపై దాడికి పాల్పడ్డారు. ఆ తర్వాత మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ మార్పు గ్రెగోరిపై డీఎస్పీ లాఠీతో తీవ్రంగా కొట్టారని తెలియజేశారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ కరణం బలరాం, ఆయన కుమారుడు వెంకటేష్ బాబులకు తొత్తులుగా మారారు. ఎక్కడా గెలవలేక ఇక్కడికి కూడా వచ్చి ఓడిపోతారు. ఇప్పుడు అడుగుతున్నాం, ప్రశాంతంగా ఉందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాచవరపు జూలియన్, చుండూరు వాసు, మల్లెల బుల్లిబాబు, నీలం శామ్యూల్, మోజేషు, మెరుగు రమేష్ బాబు, బుజ్జిరాజు, శీలం శ్యాము, బోనిగల పేతురు బాబు, గవిని వేణు, దారల శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
నిన్న కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. నిన్న పదమూడవ తారీఖున ఎలక్షన్లు పోలింగ్ జరిగే సమయంలో, సాయంత్రం సమయంలో మరి నిన్న సంఘటనలు కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. Chirala ప్రాంతం నేను పుట్టిన దగ్గర నుంచి ప్రశాంతంగా శాంతియుతంగా ఉంది. ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్నేహభావంతో ఉండే వాతావరణం ఉంది ఇక్కడ. అటువంటి వాతావరణాన్ని నిన్న సాయంత్రం వాళ్ళు అంతకుముందు చెప్తున్నారు, మేము వచ్చిన తర్వాత ప్రశాంతత కాపాడుతాం, ప్రశాంతతగా ఉంటామని చెప్పేసి వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క నైజం ఈ నిన్న జరిగిన సంఘటనలతోటి బయటకు వచ్చింది. ఇది మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా నిన్న సాయంత్రం దళిత క్రైస్తవ ఏరియా ఏదైతే ఉందో అక్కడికొచ్చి వాళ్ళు ఇటువంటి సన్నివేశం చేయటం, ఇటువంటి సంఘటన దుర్మార్గమైన చర్యలు చేయటం అనేది కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. మేము ఇంకొకటి కూడా మాట్లాడుతున్నాం. దళిత క్రైస్తవులకు సంబంధించిన గ్రగోరీ ఎంపీపీగా చేశాడు. అతనికి ఎటువంటి క్రిమినల్ రికార్డు కూడా.
రెండు వేల పంతొమ్మిదిలో మరి బలరాము ఇక్కడ శాంతి లేదు, నేను శాంతిని ఏర్పాటు చేస్తానని మరి ప్రజలందరికీ ఇక్కడ చెప్పటం వలన మరి ప్రజలు వాళ్ళకి ఓట్లు వేశారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో బయట వాళ్ళు దగ్గర దాదాపు రెండు వందల నుంచి మూడు వందల గూండాలు మరి Chirala లో ప్రవేశించి ప్రతి బూత్కెళ్ళి దొంగ ఓట్లు వేయటం, ప్రతి ఒక్కరిని కొట్టటం, తిట్టటం, ఎన్నో కార్యక్రమాలు మరి నిన్న చూడటం జరిగింది. మరి నిన్న ఒక బూత్లో త్రివేణి అనే వ్యక్తి వచ్చి మాజీ కౌన్సిలర్ సాయిని వ్యక్తిగతంగా, అరే నీ పెళ్ళాన్ని దెంగ, నీ అమ్మని దెంగ, నా కొడక నిన్ను చంపుతానని బెదిరియటం జరిగింది. మరి ఆ క్రమంలో ఆ తర్వాత మరి కృష్ణమోహన్ గారిని కూడా ఒక ప్లాన్తో అతన్ని చంపాలా కొట్టాలనే ఉద్దేశంతో.
ఈ నియోజకవర్గంలో ఎప్పుడు మాకు ఒక తెలిసి ఒక ఐదు ఎలక్షన్లు జర ఐదు ఎలక్షన్లు చూసి ఉంటాం మేము. ఈ ఐదు ఎలక్షన్లో కూడా ఇలాంటి సిద్ధాంతం, ఇలాంటి విధానం Chirala నియోజకవర్గంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఈ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన ఇప్పుడున్న నాయకు ఇప్పుడున్న ఎమ్మెల్యే మరి బలరామ కృష్ణమూర్తి గారు, వారి తనయులు, వారి ఇరువురు కూడా ఇక్కడ ఒక నినాదం తీసుకొచ్చారు. ఏమంటే, మేము వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ అని. అంతకుముందు ఎలా ఉందయ్యా? అంతకుముందు ఎలా ఉంది? అన్నదమ్ముల్లాగా అందరం కలిసి మెలిసి ఉంటాం. ఆ ఒక్క ఎలక్షన్ ఆ రోజు తప్ప మరి ఎప్పుడు కూడా మేము ఏ విధానంలో కూడా పలకరించుకునే దాంట్లో అన్నదమ్ముల స్వభావంలోనే ఈ Chirala నియోజకవర్గం కొనసాగుతూ ఉంటుంది. అలాంటి విధానంలో మీరు ఒక పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చి
పదమూడో తారీఖు జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆమంచి కృష్ణమోహన్ గారు, తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఎంఎం కొండయ్య గారు, వైసీపీ ప్రభుత్వం నుంచి వెంకటేష్ కంటెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆమంచి కృష్ణమోహన్ గారు ఇక్కడ స్థానికుడైనందువల్ల ఈ Chirala ప్రజానీకం, Chirala నియోజకవర్గం అంతా కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టారు. ఆయన స్థానికుడు. గతంలో ఐదు సంవత్సరాలు పనిచేసినప్పుడు ఈ Chirala లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అందువల్ల ఆమంచి కృష్ణమోహన్ గారు నేను ఈ అభివృద్ధి చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి అడిగి ఆయన ఎలక్షన్లో నిలబడటం జరిగింది. అయితే కరణ వెంకటేష్ బాబు కానీ వాళ్ళ నాన్న కానీ ఈ Chirala కి ఏమాత్రం ఎలాంటి అభివృద్ధి చేయడం కానీ ఎలాంటి డెవలప్.